హాయ్, హలో, నమస్తే. Bhavishya boutique training centre, new office pet, Kondapur, Hyderabad. ఇంతకుముందు వీడియోలో ఫోర్ ఫోల్డ్స్ చెప్పండి. ఫోర్ ఫోల్డ్స్ మాత్రం త్రీ అండ్ హాఫ్ మీటర్స్ పడుతుంది. దీని మాత్రం ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ పడుతుంది. ఇది గేరా ఎక్కువ వస్తుంది, కింద మినిమం నాలుగు నైన్ మీటర్స్ గేరా వస్తుంది. అదే ఫోర్ ఫోల్డ్స్ మాత్రం ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ గేరా వస్తుంది, డబల్ గేరా వస్తుంది ఒక లెగ్. దీన్ని మాత్రం టూ పేపర్స్ పెట్టాను చూడండి, వన్ టూ త్రీ అంటే మొత్తం four me four and half approx. దీని ఇదే ఇలానే ఫోల్డ్ చేసుకోవాలండి. దీనికి చూసుకొని ఇలానే ఫోల్డ్ చేసుకోవాలి, చూసుకోవాలి. ఇక్కడ ఆన్ ఫోల్డ్ ఉన్నాయా లేవని చూసుకోవాలి. ఇక్కడ ఆన్ ఫోల్డ్ ఆన్ ఫోల్డ్ చూసుకోవాలి, కంపల్సరీ చూసుకోవాలి. ఆన్ ఫోల్డ్ ఆన్ ఫోల్డ్ లేకుండా మాత్రం ఈ ప్యాంట్ పనికిరాదు. మళ్ళీ ఒకటి ఇట్లా వేయద్దు మనం, ఇలా వేయద్దు, ఇలానే చేసుకోవాలి మనం. ఇలా ఇలా ఇప్పుడు నిన్న ఒక స్టూడెంట్ కూడా అలానే చెప్తూనే ఉన్నా, ఇది మొత్తం కట్ చేస్తుంది. ఇప్పుడు ఇలా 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 వేస్తే రాదు అసలే. చూడండి, అన్ని ఆన్ ఫోల్డ్ అన్నీ అన్నీ ఉన్నాయి చూడండి. ఇలా ఉండద్దు అసలే. ఇది చాలా మెయిన్ మెయిన్ అండి. మా స్టూడెంట్స్ ఎన్ని చెప్పినా కనీసం ఒక్క పాయింట్ అయినా ఖరాబ్ చేసుకుంటారు వాళ్ళు, చెప్పినా కూడా వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే ఒక్కసారి చెప్తే ఇది అసలు అర్థం కాదు. ఇది నైంటీ పర్సెంట్ మీకు చెప్తున్నా చూడండి. ఇగో ఈ ఫోర్ ఫోల్డ్స్ ఇలా వేసుకోవద్దు, కంపల్సరీ ఇలానే వేసుకోవాలి. ఎయిట్ ఫోల్డ్స్ లేదు అంటే మనం ఏం చేయాలి, ఇలా చేసుకోవాలి. ఇక లేదు అంటే ఇక మనం ఇలా ఇలా చేసుకోవచ్చు, మనం ఇలా చేసుకోవచ్చు. కానీ ఇలా అయితే మనకి ఈజీ అవుతుంది మనకు. ఇప్పుడు ఎయిట్ ఫోల్డ్స్, ఎయిట్ ఫోల్డ్స్ అంటే ఇది ఎంత ఉంది, థర్టీ సిక్స్ ఉంది. ఇది ఇది మాత్రం థర్టీ సిక్స్, ఇది థర్టీ ఫోర్ కదా, thirty four waste, thirty four plus plus ten forty four, forty four by eight రావాలి. ఇది ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది ఇది. ఎందుకంటే eight eight folds, eight folds కదా ఇవి, ఎయిట్ రావాలి. ఇక్కడ చూడండి ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ చూడండి, one two three four five, five and half. ఇలా ఇలా చేసి మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ చెక్ చేసుకోవాలి మనం ఎంత ఉంది అనేది. ఎయిట్ ఉంది, ఇది చూడండి ఎయిట్ ఉంది. ఇలా ఇలా చేసుకొని ఇలా లెంత్ ఎంత, thirty six, length thirty six. Actual paper అతుకు ఎక్కువ వస్తుంది కానీ నార్మల్గా అయితే అతుకు చాలా తక్కువ వస్తుందండి ఇది. దీనికి thirty six thirty six. Actually paper అతుకొచ్చింది కానీ క్లాత్కి అయితే అతుకు రా రాదు అసలే. హైట్ ఉంటే వస్తుంది, హైట్ లేకుండా అసలే రాదు. ఇది ఓపెన్ చేసుకొని ఇక్కడ కిస్తా పెట్టుకోవాలి. ఓపెన్ చేయకుండా కిస్తా పెట్టినామనుకో మొత్తం అన్ని పొరలు కట్ అయిపోతాయి. చూడండి ఇదెంత, థర్టీన్. ఇలా నేను చెప్తూనే ఉన్నాం. నిన్న మా స్టూడెంట్ ఏం చేసింది, ఈ మొత్తం కట్ చేసింది, మొత్తం ఈ ఎయిట్ ఫోల్డ్స్ కట్ చేసింది. అస్సలు కట్ చేద్దాం మనం ఓపెన్ చేసి ఇట్లా చేసుకోవాలి. ఇది కిస్తా, దీనికి అతుకు వస్తుంది. ఇప్పుడు వీటికి నాలుగు అతుకులు వస్తుంది దీనికి, ఎందుకంటే ఎయిట్ ఫోల్డ్స్ కదా పెద్ద పెద్దగా వచ్చింది కదా ఇది.
కంపల్సరీ అతుకులు వస్తే వీటికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది దీనికి. ఇది బాగా కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది మీకు ఇది. చూడండి, ఇలా వేసుకొని ఇది కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా అంతా. ఒక లెగ్ చూడండి, ఒక లెగ్ ఇది అంతే, ఇటు ఇట్లా వస్తుంది ఒక లెగ్, అంటే లెగ్ ఇంత గెర వస్తుంది. ఇది కూడా అతుకులు వేసేటప్పుడు ఆపోజిట్ వేసుకోనండి, ఆపోజిట్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే అసలు బాగా రాదు. అటు ఇటు వస్తే అసలే మంచిగా ఉండదు వెనక ముందుకు. నేను స్టార్టింగ్లో నేను నేర్చుకునేటప్పుడు చాలా ఉల్టా వేసేది ఇప్పేది, ఉల్టా వేసేది ఇప్పేది. ఇప్పుడు మా స్టూడెంట్స్ చెప్పినా కూడా వాళ్ళు అలానే వేస్తున్నారు. ఎందుకంటే ఇది చెప్ అసలు అర్థం కాదు, ఎన్నిసార్లు చెప్పినది అర్థం కాదు అసలు. యాక్చువల్గా నేను చెప్తున్నాను అట్లా వేసుకోకుండా అంటే అట్లా వేసుకుంటే మళ్ళీ మర్చిపోయి అలానే వేస్తారు వాళ్ళు. చూడండి, ఎప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకో ఇట్లా కట్ చేసుకోను మనం. చూడండి ఇలా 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 వస్తాయి రెండు ప్యాంట్లు, ఈ రెండు లెగ్స్ ఇవి. చూడండి ప్లేస్ సరిపోవట్లేదు చూడండి, ఇది ఇక్కడ పెడుతున్నా. ఇది మరి దీనికి మళ్ళీ పట్టి వస్తుంది ఇలా. అదే మీరు పట్టి వద్దు అనుకుంటే జిప్ అనుకుంటే జిప్ ఇక్కడ వస్తుంది. జిప్ ఓపెన్ చేసుకొని మనం పైకి వేసుకుంటే కరెక్ట్ ఫిట్, మన ఎలాస్టిక్ ఏమి ఉండకుండా జిప్ పెట్టుకోవచ్చు మనం. Thank you for watching. మరిన్ని కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మిస్ లత.